అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి annadatha sukhibawa పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ముందుగా ఈ అకౌంట్లు కలిగినటువంటి రైతులకు డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా annadatha sukhibawa పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బుల పంపిణీకి పూర్తి ఏర్పాట్లు అయితే జరిగాయి. ఈ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ రెండో విడత అంటే 21వ విడత డబ్బులు ఇస్తుందో అప్పుడే annadatha sukhibawa తొలి విడత డబ్బులు, రెండో విడత డబ్బులు కూడా వస్తాయన్నమాట. ఇప్పటికే annadatha sukhibawa పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రెండో విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మరి రెండో విడత కింద డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి ఏంటనేది మరొకసారి ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీకోసం ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం కొన్ని పనులు అయితే చేయాలి. ముఖ్యంగా ఇప్పటికీ ఇంకా అప్లై చేసుకున్న రైతులు ఎవరైనా ఉంటే కనుక ఈ annadatha sukhibawa పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి చాలామంది రైతులు ఇప్పటికీ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోలేకపోతున్నారు. మరి అటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ విధంగా అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ rythu bharosa పిఎం కిసాన్ పథకాల ద్వారా ప్రభుత్వం డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైందనమాట. మరి ఈ విధంగా డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి మనకి ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా annadatha sukhibawa పిఎం కిసాన్ పథకానికి ఇప్పటికే అప్లై చేసుకున్నారో వారు మీరు ఖచ్చితంగా కొన్ని పనులు అయితే చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఈకేవైసీ ఉందా లేదా, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చినట్లే అనమాట. ఒకవేళ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు రావు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అనేక అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. మరి ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవడానికి మీరు నేరుగా మీకు ఏదైతే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ చేసుకోవడానికి మనకు అవకాశం కల్పించింది. మరి ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. అలాగే ఎన్పిసిఐ లింకు, మరి ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేయాలని చెప్పి చూస్తే ముఖ్యంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించినటువంటి అప్డేట్స్లకి, అంటే ఆ బ్యాంకుకి వెళ్ళి అక్కడ మీకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మనకు అవకాశం అయితే కల్పించాయన్నమాట. మరి రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదో చెక్ చేసుకోండి. అలాగే కొత్త రైతులు ఎవరైనా ఉంటే ఈ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత annadathasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేయండి. చెక్ చేస్తే మీకు అక్కడ డబ్బులు వస్తాయా రావని తెలిసిపోతుంది. ఒకవేళ లిస్ట్లో పేర్లు కనుక లేకపోతే మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. రైతులంతా కూడా సిద్ధంగా ఉండి annadatha sukibhava జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. పేర్లు ఉంటే కనుక మీకు డబ్బులు వస్తాయి. ఒకవేళ పేర్లు లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి దీంతో పాటుగా పిఎం కిసాన్ జాబితాలో కూడా మరి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, పంచాయతీ పేరు, మండలం పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ ఊరి పేరు అన్నీ కూడా ఎంటర్ చేస్తే అందులో మీకు అక్కడ లిస్ట్లో పేర్లు కనిపిస్తాయి. ఆ లిస్ట్లో మీ పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈ యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పిఎం కిసాన్ మరియు annadatha sukibhava పథకాల ద్వారా పైసలు అయితే వస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సార్లు మనకు అనేక అప్డేట్స్ అయితే అందిస్తూ ఉన్నాయి. చాలామంది రైతులు ఎన్ని అప్డేట్స్ వస్తున్నా కూడా మర్చిపోతూ ఉన్నారు. అంటే చిన్న చిన్న పొరపాట్ల వల్ల, ఈ సాంకేతిక కారణాల వల్ల ఏమైందంటే వారు లబ్ధి పొందలేకపోతున్నారు. ఇట్లా లబ్ధి పొందలేకపోవడం వల్ల ఏంటంటే వారు నష్టపోతున్నారు అనమాట. డబ్బులు పడట్లేదు. డబ్బులు విడుదల చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏమవుతుందంటే ఈ డబ్బులు వీరి ఖాతాల్లోకి జమ కాకపోవడంతో వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా మీరు పోగొట్టుకోవాలంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడం కానీ, తెలుసుకుని ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇట్లా మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత అలాగే ఇట్లా ఫోన్లో చేసుకోవచ్చు, లేదా మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఈకేవైసీ చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు యొక్క డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంకు ఖాతాకు మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎప్పుడైతే లింక్ చేస్తారో అప్పుడే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు మళ్ళీ కూడా 7000 అంటే తొలి విడతలో 7000, అలాగే రెండో విడతలో 7000, మూడో విడతలో 6000 ఇస్తామని చెప్పారు. తొలి విడత 7000 ఇచ్చేశారు కాబట్టి ఇప్పుడు రెండో విడత 7000, అలాగే మూడో విడత 6000 రూపాయలు వస్తాయి జనవరి తర్వాత. ఇప్పుడు రెండో విడత 7000 రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మనం చెప్పినట్లు ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. చాలామంది రైతులు ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారు. మీరు ఎవరైనా అప్లై చేసుకునే వారు ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి వస్తుంది. మీరు అంటే అదే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. లిస్ట్లో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోండి. annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చినట్లేనమాట. మరి ఆ విధంగా లిస్ట్లో మీరు పేర్లు చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా మీరు చెక్ చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క పిఎం కిసాన్ పథకం ద్వారా కూడా సంవత్సరానికి 6000 రూపాయలు వస్తాయి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 14,000 రూపాయలు వస్తాయి. రెండు కలిపి 20,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది, ఈ నెల 18 నుంచే ఇస్తామంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. కాబట్టి మరి పిఎం కిసాన్ 21వ విడత అంటే పిఎం కిసాన్ ఇప్పటివరకు 20 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. గత ఆగస్టు నెలలో మనకు ఈ పిఎం కిసాన్ 20 విడత డబ్బులు అయితే రావడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు 21వ విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 21వ విడత కింద డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు 21వ విడత 2000 రూపాయలు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అలాగే రెడీగా ఉండండి. మీరు డబ్బులు రావాలంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని, ఇవి ఉన్నా కానీ కొంతమందికి డబ్బులు పడలేదు. ఎందుకు పడలేదంటే ఆధార్ కార్డులో పేరు అలాగే బ్యాంక్ అకౌంట్లో పేరు రెండు వేరువేరుగా ఉండడం, ఈ రెండు వేరువేరుగా ఉండడం వల్ల ఏంటంటే పేరు మిస్ మ్యాచ్ వల్ల, అంటే నేమ్ మిస్ మ్యాచ్ వల్ల ఈ యొక్క డబ్బులు చాలామంది రైతులకైతే జమ కాలేదు. మరి ఆ రైతులు కూడా ఈ విషయాన్ని గమనించి అటువంటి రైతులు ఎవరైనా ఉంటే మీ ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు అలాగే బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు రెండు కూడా ఒకే విధంగా ఉండేటట్టయితే చేసుకోండి. రెండు కూడా ఒకే విధంగా ఉంటే మీకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా ఎప్పటికప్పుడు ప్రభుత్వం డబ్బులు అయితే అందిస్తుందన్నమాట. మరి ఇవే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరికొన్ని పథకాలను కూడా అందించేటువంటి యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. ముఖ్యంగా చూసుకుంటే పంట నష్టపరిహారం, ఎప్పటికప్పుడు రైతులు ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోతూ ఉంటారు. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఎక్కువగా పంటలు నష్టపరిహారం చెందుతూ ఉంటారు. వర్షాలు ఎక్కువగా వచ్చో లేకపోతే మరే ఇతర కారణాల వల్ల ఎక్కువ శాతం మంది రైతులు నష్టపోతూ ఉంటారు. మరి ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం మేలు చేసే విధంగా ఈ యొక్క పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల వరకు కూడా మీకు జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ని కూడా ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి త్వరలోనే ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయిన వెంటనే దీపావళి కానుకగానే వేస్తామంటున్నారు. ఈ డబ్బులు జమ అయినటువంటి వెంటనే మీకు ఈ యొక్క పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి సిద్ధంగా ఉండి మీరు యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొస్తూ దాని ప్రకారం మీకు డబ్బులను అందించేందుకు సిద్ధమైపోయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీకు నేను అందిస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపు నుంచి. కాబట్టి రెడీగా ఉండండి, రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.